వదిలేద్దాం. ఒక క్లారిటీతో ఉన్నారా?
అధిష్టానం వైపు నుంచి అయితే ఒంటరి పోరాటానికి మొగ్గు చూపుతోంది.
హ్మ్.
అధిష్టానం మొన్ననే అన్ని పార్లమెంటు స్థానాలు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ముగ్గురు ముగ్గురుతో కమిటీ వేయమని ఆదేశించింది.
ఇక్కడ ఏపీలో. హ్మ్.
ఏపీలో వేసి ఆ ప్రతి కమిటీ కూడా ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కదా ప్రతి పార్లమెంట్ స్థానానికి, ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నారు ఎన్నికల్లో పోటీ చేయడానికి, వాళ్ళ వాళ్ళ వనరులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏంటి, వీటన్నిటితో కూడినటువంటి ఒక నివేదిక ఇయ్యమని చెప్పి చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒంటరి పోరాటం చేద్దాం అన్నటువంటి అధిష్టానం చెప్తున్నటువంటి మాట.
హ్మ్.
అంటే ఎప్పుడైతే నువ్వు నియోజకవర్గాల వారీగా అసలు వాస్తవంగా రాష్ట్ర నాయకత్వం ఆ పని చేయాలి.
హ్మ్. అవును.
ఇక్కడ వీళ్ళు ఏంటంటే కర్ర వెరక్కుండా పాము చావకుండా వీళ్ళకి అర్జెంటుగా పార్లమెంట్ సభ్యులైపోయి కేంద్ర మంత్రులు అయిపోవాలి, రాష్ట్రంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని క్యాబినెట్లో చేరిపోయి కాసిన మంత్రి పదవులు సంపాదించేసేసుకోవాలి, వ్యక్తిగతంగా ఎదగాలనుకున్నటువంటి స్వార్థపరులు నాయకత్వాల్లోకి చేరడం వల్ల వచ్చినటువంటి సమస్య.
హ్మ్.
అది కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళ స్వార్థం వలన ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం తల్లడిల్లుతుంది.
హ్మ్.
రాష్ట్ర అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు తల్లడిల్లుతున్నారు. ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ యాభై శాతం ఓట్లు తెచ్చుకోవాలనుకుంటుంది, సీట్లు నాలుగు వందలు దాటించుకోవాలనుకుంటుంది.
హ్మ్. మొత్తం.
ఇందులో ఒకదాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు.
హ్మ్.
నాలుగు వందల సీట్లు మీరు రావాలంటున్నారంటే మన రాష్ట్రంలో ఐదు సీట్ల దాకా వచ్చే అవకాశం ఉంది.